మాజీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాజ్యసభ సభ్యులు పిల్లి బోస్ ఇంట విషాదం నెలకొంది. బోస్ భార్య సత్యనారాయణమ్మ బ్రెయిన్ స్ట్రోక్తో మంగళవారం అర్ధరాత్రి తుదిశ్వాస విడిచారు. ఆమె మరణ వార్తతో హసనాబాద్లో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. భార్య మరణంతో ఎంపీ బోస్ కన్నీటి పర్యంతమయ్యారు. ఆయనతో పాటు కుమార్తె అరుణ, కుమారులు రవీంద్రనాథ్, సూర్యప్రకాష్ కన్నీరు మున్నీరుగా విలపించారు. హసనాబాద్లో సత్యనారాయణమ్మ అంత్యక్రియలు నిర్వహించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కురసాల కన్నబాబు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణు, కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, గన్నవరం ఎమ్మెల్యే చిట్టిబాబు, ఎంపీ చింతా అనురాధ, వేణు తనయుడు నరేన్ తదితరులు అంత్యక్రియల్లో పాల్గొన్నారు.
ఈరోజు మన మాజీ డిప్యూటీ సీఎం గారైనటువంటి మరియు రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి సతీమణి సడన్గా ఆవిడ కాలం చేయడం జరిగిందండి. సో ఆయనకి మా తరఫున, మా పార్టీ తరఫున మా ప్రగాఢ సానుభూతి అండ్ కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని, ఈ టైంలో వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇచ్చి కుటుంబం అంతా ఒకటిగా ఉండి ఉండాలనేసి మేము వాళ్ళని ఆ భగవంతుడు.